ఎక్కడైనా కానీ ఆదోనిలో రౌడీలు లేరు, గూండాలు లేరు, నేను వచ్చిన తర్వాత అని అన్నారు. ఎవరు? మేము గెలిపించుకున్నటువంటి డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారు అన్నారు. డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారు, మీకే నేను సూటిగా ఒక ప్రశ్న వేయదలుచుకున్నాను. ఆదోనిలో నిజంగా అంటే వైసీపీ గూండాలు ఉన్నారా లేరా? ఈ రోజు కన్నా మీరు కన్ను తెరుచుకొని ఈ సంఘటన మీద మీరు స్పందిస్తారని కోరుకుంటున్నాం. స్పందించాల్సిందే, ఎందుకంటే వైసీపీ నుండి వచ్చిన గూండాలకే మీరు పదవులు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? మీకు ప్రజా ఆదరణ లేదు కాబట్టి. ఆదోనిలో మా మీనాక్షి నాయుడు గారికి సీటు రాకపోయినా కూడా మా నాయకుడు అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, అంటే అప్పుడు ముఖ్యమంత్రి వర్గా లేరు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలోనే ఉన్నాడు. ఆయన ఆదేశాల మేరకే మా నాయకుడు పార్టీ అంటే పిచ్చి పార్టీ కండువాతోనే నేను సస్తా అన్నటువంటి నాయకుని మాటలు వినే మేము మిమ్మల్ని గెలిపించుకోవడం జరిగింది. అయితే మీరు కూటమి యొక్క ధర్మాన్ని పాటిస్తున్నారా? మీ కార్యకర్తలకి గాని నాయకులు గాని ఎక్కడైనా గాని పాటించమని మీరు ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని మీరు ఎక్కడైనా చెబుతున్నారా? చెబుతున్నట్లుగా ప్రజలకు మీరేమైనా మెసేజ్ ఇస్తున్నారా? లేదు. ఎందుకంటే మీ అండా దండా చూసుకొని వైసీపీ మూకలు బీజేపీలో చేరి వై బీజేపీగా ఏర్పడి టీడీపీ వాళ్ళను చాలా మటుకు కష్టాలను తీస్తున్నారు, కష్టాలకే గురి చేస్తున్నారు, అనగదొక్కాలని చూస్తున్నారు. ఒక్కటే మాట చెప్తున్నాను, ఎంత అనగదొక్కాలని చూస్తే అంత పైకి లేచే వాళ్ళం మేము. అనగదొక్కాలి అనగదొక్కే వాళ్ళనే కొంపల్లో కూర్చోబెట్టి పదకొండు సీట్లకి పరిమితం చేసినటువంటి ఘనత ఏదైనా ఉంది అంటే ఒక్క టీడీపీ కార్యకర్తలకి నాయకులకి మాత్రమే వర్తిస్తుంది. ఈ పరిస్థితిలో కూడా మీరు మో నోరు మెదపకుండా నవ్వుతూ అన్ని కూడా భరిస్తానలే అని అనుకుంటే మాత్రం ఇక మీదట టీడీపీ కార్యకర్తలు గాని నాయకులు గాని ఎట్లాంటివి కూడా భరించము. ఓపికకి కూడా ఒక హద్దు ఉంటుంది,
ಸೆಲೆಕ್ಟ್ ಮಾಡು.
ఓపిక కూడా ఒక హద్దు ఉంటుంది. హద్దు మీరి ప్రవర్తించే వాళ్ళకి మాత్రం తగిన రీతిలో వాళ్ళ రీతిలోనే వాళ్ళకు మేము బుద్ధి చెప్పగలుగుతాము. ఇంకొక విషయము, ఆదోనిలో ఆ టీడీపీ పార్టీ స్థాపించినప్పుడు ఆదోనిలో కదా ఆంధ్రప్రదేశ్ లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టీడీపీ పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పాటించిన పార్టీలో ఫస్ట్ ఎమ్మెల్యే అంటే ఆదోని నియోజకవర్గానికి ఫస్ట్ ఎమ్మెల్యేగా ప్రకాష్ జైన్ గారు ఎన్నుకోబడ్డారు. ప్రజలు అప్పుడు ఆయనకి పట్టం కప్పారు. అప్పటి నుంచి ఆ తర్వాత ఎక్కడ కూడా ఎమ్మెల్యే కాదు కదా, నామినేటెడ్ పోస్టులలో కూడా కొనసాగించలేదు. పార్టీలు మారుతూ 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 ఇప్పుడు బీజేపీలో ఉన్నారు. కాకపోతే ఇది మంచి ప్రభుత్వము అని చెప్పేసి వైఎంకే స్కూల్ గ్రౌండ్ లో జరిగినటువంటి కార్యక్రమంలో తన అభిప్రాయాలనే ఆ ఆ అభిప్రాయాన్ని తెలియజేస్తే ఆ అనుభవాన్ని మాటలు కూడా తీసుకోలేకోకుండా ఉండింది కూడా మీ బీజేపీ ఎమ్మెల్యేనే. మిమ్మల్ని అప్పుడు షో మీకు షోకేస్ నోటీసులు ఇచ్చి సస్పెండ్ చేయించాలని ప్రయత్నం చేసింది కూడా మీ ఎమ్మెల్యే గారే. అంటే మేము గెలిపించి మీకు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే. అట్లాంటి నాయకుడికి ఇన్ని రోజులు కండువా వేసుకోకుండా మీరు ఇంట్లో ఉన్నారా లేకపోతే మీ పర్సనల్ పనుల్లో చేసుకుంటున్నారా అన్నది మాకు అవసరం లేదు. కానీ ఈ రోజు ప్రత్యేకంగా బీజేపీ కండువా వేసుకొని రావడానికి ప్రధాన కారణం ఏమిటి? మీరు దీనికి సమాధానం చెప్పాల్సిందే. ఇంకొకటి, మీ మీ దగ్గర ఎవరైతే మీ వెంట ఎవరైతే వచ్చి ఉన్నారో వాళ్ళని కూడా ప్రశ్నిస్తున్నాం మేము. మీరు బీజేపీలో నికాసుగా ఉన్నట్లయితే మీకెందుకు రావటం లేదు పదవులు? మీ పక్కనే ఉన్నటువంటి హుసేనప్ప యాదవ్ ఎన్ని రోజులైంది బీజేపీ పార్టీలో చేరి, ఆయనకి ఎలా వచ్చింది పోస్టు, మీ వాళ్ళందరికీ ఎలా రాలేదు పోస్టులు? ఇది మీ అంతర్గతమైనా కూడా టీడీ కూటమి ప్రభుత్వం కాబట్టి మేము కూడా ప్రశ్నించడం మొదలు పెట్టినాం అనుకోండి, మొదటి నుంచి చివరి అంచు వరకు కూడా ప్రతి ఒక్క తప్పును కూడా మీడియా ముందే తెలియజేస్తాము. ప్రజలకి ఇంకా వివరించి వివరంగా చెప్పగలిగే కెపాసిటీ, కెపాబిలిటీ మా టీడీపీ కార్యకర్తలకి, నాయకులకి ఉంది. ఇంకా మా మీనాక్షి నాయుడు గారు ఏమంటారంటే, ఎవరి గో గొడవలకి మనము పోవద్దు, రాజకీయంలో ఎంత శాంతంగా ఉంటే అంత ప్రశాంతత వస్తుంది, రాజకీయంలో ఓర్పు, సహనం ఇవన్నీ కూడా ఉండాలి. ఈ రోజు ఎగిరిన వాళ్ళు రేపు కింద పడక మానరు, ఈ రోజు ఎగిరెగిరి పడుతున్న వాళ్ళు రేపు తన్నులు తినక తప్పదు. ఇంకొక విషయం ఏమిటంటే, బీజేపీ పార్టీలో అసలు సిసలైన నాయకులందరూ కూడా కనుమరుగైపోతున్నారు. దగులుబాజీ ఎదవన్నర ఎదవలు పోస్టులు పెడుతున్నారు. ఆ దగులుబాజీ ఎద ఎదవన్నర ఎదవలకే పోస్టులు వస్తున్నాయి. ఆహా ఓహో అనే వాళ్ళకి మాకు పులిహోర కలపడం రాదు, చెక్క భజన చేయడం అంతకన్నా రాదు. అందుకే టీడీపీ క్యాడర్ బలంగా ఉంది. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో వస్తే ఆ పార్టీకి అడుగులు మడుగులు వత్తే వాళ్ళనే మేము చూస్తున్నాం కాబట్టి మేము ఎవ్వరి కాళ్ళకి అడుగులు మడుగులు వత్తదలుచుకోలేదు. మేము ఇంత కరెక్ట్ గా ఉన్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ లోన టీడీపీ పార్టీ క్యాడర్ ఇలా ఉంది. బీజేపీ ప్రభుత్వము రావడానికైనా అంటే ఆదోని, మన ఆదోనిలో ఎమ్మెల్యే గెలవడానికి ప్రధాన కారకుడు మా మీనాక్షి నాయుడు గారి ఆదేశాలు మాత్రమే, ఆయన అనుభవం మాత్రమే. ఎప్పుడు కూడా మీనాక్షి నాయుడే ఉండాలన్నా ఎమ్మెల్యే, ఎప్పుడు కూడా సాయి ప్రసాద్ రెడ్డి ఉండాలనా అనే మాట ప్రజల్లో తీసుకొని పోయింది కూడా మా మీనాక్షి నాయుడు గారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని why BJP నాయకులు, రే వెదవన్నారా వెదవల్లారా మీకే చెప్తున్నాను, బాగా గుర్తు పెట్టుకోండి. Why BJP వాళ్ళు మీరు ఎంతెంత పొర్లు దండాలు పెట్టి విర్రవీగుతారో రేపొద్దున మూడు సంవత్సరాల తర్వాత మీరు మళ్ళా సొంత గూటికే చేరుకుంటారు. అది వై వైసీపీ పార్టీనా లేకపోతే కాంగ్రెసా లేకపోతే వేరే పార్టీనా అన్నది మీ నాయకులకే ఒక ఇది అవగాహన లేదు. అవగాహన లేకోకుండా మీరు విచ్చలవిడిగా ప్రవర్తిస్తే అంతల విచ్చలవిడిగా సమాధానం చెప్పడానికి కూడా టీడీపీ క్యాడర్ వెనకడుగు వెయ్యదు. కష్టపడ్డ వాళ్ళకి మాత్రమే ఫలితాలు ఉంటాయి. ఎవడో దారిలో పోయే దానయ్యకి అనామకుడికి పోస్టులు ఇవ్వమంటే మేము ఇవ్వము. టీడీపీ పార్టీలో ఆదోనిలో ఉండేది ఒకటే ఒకటి వర్గము, అది మీనాక్షి నాయుడు గారి వర్గం మాత్రమే. మీనాక్షి నాయుడు గారు తయారు చేసినటువంటి కొంతమందిలో మాత్రమే వాళ్ళ స్వ స్వలబ్ధి కోసం ఒక ఐదు మంది పది మంది నేర్చుకొని మేము ఒక వర్గం మేము ఒక వర్గం అని చెప్పుకుంటున్నారు. అట్లాంటి చెప్పుకునే వాళ్ళను కూడా తయారు చేసింది ఒక్క మీనాక్షి నాయుడు గారు మాత్రమే. ఇది దృష్టిలో పెట్టుకొని వైసీపీ నాయకులు ప్లస్ why BJP వాళ్ళు, బీజేపీలో ఉన్నటువంటి తంటాలు పెట్టే ఎదవన్నర ఎదవ నాయకులు కూడా ముందు ముందు మాత్రం మీకు ఖచ్చితంగా తగిన గుణపాఠం అనేది మేము చెప్పే తీరుతాము. ఇందులో ఎట్లాంటి సందేహం లేదు. నిదానము ఉన్నాం కదా అని చెప్పేసి ఏది పడితే అది మేము అంటాము చేస్తాము అంటే కుదరదు. కుదిరిందనుకో బెండు తీసే ప్రభుత్వంలో మేము కూడా ఉన్నాము, మీ బెండు తీసేదానికి కూడా సంసిద్ధంగా ఉన్నాము. మీరు సిద్ధంగా ఉన్నారో లేదో చూసుకోండి. మీ నాయకుడు రప్ప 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 అని అన్నాడు కదా, why BJP నాయకులారా రప్ప రప్ప అన్నారు అనుకోండి, పోలీస్ వాళ్ళు తప్ప తప్పని కొడతారు, జాగ్రత్త. అంజీనమ్మ, తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శి, కర్నూలు జిల్లా ఆదోని ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలు.